శ్రీమాత్రే నమః. మొక్కుబడి అని చెప్పేసి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి మొక్కు తీర్చుకోవాలి, నాకు పనులు ఎక్కువగా ఉండి తీర్చుకోలేకపోతున్నాను అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా బాధపడేటువంటి వాళ్ళు తప్పనిసరిగా బియ్యపు పిండితో ఏక ఒత్తి చేసి, బియ్యపు పిండితో చక్కగా ఉండే విధంగా ఆవు నెయ్యి వేసి బియ్యపు పిండిలో దానిలో ఒత్తి వేసి వెలిగించి స్వామివారికి దీపారాధన చేసి ఒక రూపాయి నాణాన్ని పసుపు గుడ్డకు కట్టి స్వామివారి పాదాల చెంత ఇంట్లోనే ఉంచి, స్వామి నా మొక్కుబడి నీకు చెల్లించుకోవటానికి ఆలస్యమవుతోంది, నీ అనుగ్రహాన్ని నాకు త్వరగా ప్రసాదించు అని గనక మొక్కున్నట్లయితే ఆ మొక్కును తీర్చుకోవటానికి స్వామివారికి రెండు చెంపలు కూడా ఇలా ఇలా అనుకోవాలి. అలా అనుకున్నట్లయితే చెంపదెబ్బలు వేసుకొని మొక్కు చెల్లించడంలో ఆలస్యమైనప్పటికీ కూడా ఇతగాడు బాధపడుతున్నాడు కదా, వీడి కోరిక తీరుద్దామని చెప్పేసి స్వామివారు వెనువెంటనే అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఏ తీరును అనుగ్రహిస్తాడు అంటే, మొసలి పట్టుకున్నటువంటి ఆ గజేంద్ర మోక్ష కథలో ఏ విధంగా స్వామివారు బయలుదేరి వచ్చాడో ఆ విధంగా బయలుదేరి వస్తాడు. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీలమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలుడెవ్వడు వానినాత్మబౌ ఈశ్వరునే శరణంబు వేడదన్ అంటూ ఆ గజేంద్రుడు ప్రార్థన ఏ విధంగా ఆ శ్రీహరి విన్నాడో ఆ చందాన ఈ భక్తుడు ఇక్కడ ఆవేదనతో చెంపదెబ్బలు వేసుకుని నన్ను అనుగ్రహించు దేవాది దేవా అన్నప్పుడు ఇతగాడి కోరికను నెరవేర్చడానికి కలియుగవాసుడైనటువంటి ఆ తిరుమలేశుడు రాక ఏమి చేస్తాడు? అందుచేత ఆ గోవిందనామంలో దాగిన పరమార్థ లక్షణాన్ని ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చేసుకొని శనివారం నాడు ఆ స్వామిని గోవిందా గోవిందా అంటూ చక్కగా ధ్యానం చేసి తరించి ఈ జీవన జీవితాన్ని సుఖప్రదం చేసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.